ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులు, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కార్పొరేషన్ పరంగా అన్ని విధాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, అదేవిధంగా వారి అప్పులు, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వారికి బ్యాంకు రుణాలు ఇప్పించేందుకు బ్యాంకర్స్తో మాట్లాడడం జరిగిందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో నగరపాలక సంస్థ mayor Sheikh Noorjahan Pedababu, commissioner A Bhanupratap, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో ఏలూరు నగర ప్రజలకు మెరుగైన పారిశుధ్య సేవలు అందిస్తూ ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. మున్సిపల్ జనరల్ ఫండ్ నుండి పదమూడు లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన రెండు ట్రాక్టర్లను మేయర్ నూర్జహాన్ జెండా ఊపి ప్రారంభించారు. పారిశుధ్య పనికి కావలసిన ట్రాక్టర్లు, పుషర్స్, కంపాక్టర్లు మొదలైనవి త్వరలో సమకూర్చుకుంటున్నామని మేయర్ తెలిపారు. శాసనసభ్యులు బడేటి చంటి సూచనల మేరకు గురువారం నగరంలో ఉన్న పలు బ్యాంకర్స్తో మాట్లాడి అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఐదు లక్షల రూపాయల వరకు తక్కువ వడ్డీతో రుణాలిచ్చి నెలవారీ వాయిదా పద్ధతిలో చెల్లించుకునే విధంగా మాట్లాడడం జరిగిందని, త్వరలోనే కార్మికులు బ్యాంకుల ద్వారా రుణాలు పొందే సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుందని, ఆ డబ్బులతో అధిక వడ్డీలకు తెచ్చిన అప్పులను తీర్చుకుని కుటుంబాలు సక్రమంగా జీవించాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, superintendent Sharajuddin, cooption సభ్యులు కొల్లేపల్లి రాజు, కార్పొరేటర్లు కర్రి శ్రీనివాసరావు, బత్తిన విజయకుమార్, ఇలియాస్ పాషా, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, పాము శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో మరి నగర ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేందుకు, పారిశుద్ధ్య సేవలు అందించేందుకు మరి మున్సిపల్ ఫండ్స్ నుంచి రెండు ట్రాక్టర్లని పదమూడు లక్షల రూపాయలతో కొనుగోలు చేయడం జరిగింది. అవి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ వర్కర్లు వారందరికీ కూడా వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున వారికి ఈఎస్ఐ కార్డులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఆరు వందల మందికి కూడా ఈరోజు రెండు వందల మందికి ఈ యొక్క కార్డులని వినియోగించడం ఇవ్వడం జరుగుతుంది.
మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు జతలు బట్టలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అన్ని సేవలు కూడా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి వారు చేస్తున్నటువంటి సేవల్ని గుర్తించి మరి అనేక కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది. వారు కూడా మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారందరూ కూడా సక్రమంగా విధులు నిర్వర్తించి మరి ప్రభుత్వానికి మున్సిపల్ కార్పొరేషన్ కూడా పేరు తెచ్చే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మరి అట్లాగే ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మన ఏలూరు కార్పొరేషన్లో సుమారు పన్నెండు పదమూడు వందల మంది పదమూడు వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు కూడా బ్యాంకులో ఎటువంటి పర్సనల్ లోన్స్ కానివ్వండి, లేకపోతే ముద్రా లోన్స్ కానివ్వండి, ఎటువంటి లోన్స్ కూడా వాళ్ళకి రాకుండా ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళు ఆధారపడి మరి అధిక మొత్తంలో వడ్డీకి వాళ్ళు తీసుకొని వాళ్ళ అవసరాలు గడుపుకుంటూ ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు, కమిషనర్ గారు బ్యాంకర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టి, నేషనలైజ్డ్ బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి మా కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి మరి కొంచెం personal loans four five lakhs arrange చేయమని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మరి ఇండియన్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కానీ, ఈ Axis bank, I C I C I, H D F C bank, ఈ బ్యాంకర్స్ అందరూ కూడా four five lakhs personal loans ఇవ్వడానికి వాళ్ళు ముందరగా రావడం జరిగింది. ఒక రెండు ట్రాక్టర్స్ తక్కువైతే మరి ఏలూరు నగరపాలక సంస్థ రెండు ట్రాక్టర్లని కొనుగోలు చేసి అవి కూడా ఏలూరు ప్రజలకు వినియోగంలోకి ఈ రోజున తీసుకొస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి అట్లాగే కొంచెం పుష్ కార్డ్స్ అవసరమైనవి, మరి బిన్స్ అవసరమైనవి, కంపాక్టర్లో కావాల్సినటువంటి బిన్స్ అవసరమైనవి, ఇవన్నీ కూడా ఒక వారం పది రోజుల్లో పర్చేజ్ చేసి ఏలూరు ప్రజలకి మెరుగైనటువంటి శానిటేషన్ విధానాన్ని అమలు పరుస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా సహకరించాలి, దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఏలూరు నగరాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఇస్తున్నటువంటి సకల సౌకర్యాలు మన కార్పొరేషన్ వినియోగిస్తుంది. ప్రజలు కూడా సహకరించినట్లయితే మరి ఎక్కువ నిధులు వచ్చి మన ఏలూరు కార్పొరేషన్కి మెరుగైన సేవలు అందిస్తున్నందుకు మంచి ప్రోత్సాహం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేయటమైంది.
ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రకృతి వైపరీత్యాలు దృష్ట్యా విజయవాడ నగరపాలక సంస్థకి బుడమేరు ఉప్పొంగి విజయవాడ మొత్తం కూడా అల్లకల్లోలం అవటం జరిగింది. ఆ సందర్భంగా ఏలూరు కార్పొరేషన్ నుంచి మొత్తం నాలుగు వందల ఆరు మంది పారిశుధ్య కార్మికులు విజయవాడ కార్పొరేషన్లో ఒక వారం పాటు స్టే చేసి వీళ్ళ సేవలు మొత్తాన్ని కూడా అక్కడ అందించడం జరిగింది.
వీళ్ళు చేసినటువంటి సర్వీసెస్ గుర్తుగా గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ మేయర్ గారు వీరి అందరి ఆదేశాల ప్రకారం వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి రెండేసి జతల చొప్పున బట్టలు పంపిణీ చేయమని చెప్పి గౌరవ పాలకవర్గం మొత్తం కూడా ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారం ఎవరైతే ఈ నాలుగు వందల ఆరు మంది అక్కడ సేవలు అందించారో వారందరికీ కూడా ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ పాలకపక్షం చేతుల మీదుగా నూతన వస్త్రాల బహుకరణ కార్యక్రమం చేపట్టు చేపడుతూ ఉన్నాం.